ఆయనను ఒక మాట అన్నా మమ్మల్ని అన్నట్లే, మా కులాన్ని అన్నట్టే, మా వర్గాన్ని అన్నట్టే.
Ambedkar మాలవాడు, ambedkar మాదిగ కాదు అనే ఒక చెత్త అవేర్నెస్ ఈరోజు ఉన్నది. భగత్ సింగ్కి ఉరి వేసినప్పుడు మహాత్మా గాంధీ బాయి పరమానందని విడుదల చేయమని రాస్తే, ఉత్తరం రాస్తే కింగ్ జార్జ్ ఎట్లా విడుదల చేశాడో భగత్ సింగ్ విషయంలో కూడా రాసుంటే విడుదల చేసిండేవాడు. కానీ గాంధీ చేయలేదు ఆ పని. ఏ గుడిలో ఏ మాంసం ముక్క ఎవడు తీసుకొచ్చి వేశాడు, సోమవారం ఏదే ఉంది, శుక్రవారం ఏదే ఉంది, ఇట్లాంటి ఒక దరిద్రంలో మనం ఉన్నాం. రామమందిర నిర్మాణానికి సంబంధించి అక్కడ కూలగొట్టిన ఇళ్ళు, కూలగొట్టిన షాపులు, నిర్వాసితులైన ప్రజలు వాళ్ళందరూ హిందువులే, ముస్లింలు కాదు. ముస్లింలను మేము నిర్వాసితులను చేసినాము, ముస్లింలను ఈ దేశం నుంచి తరిమేస్తున్నాము అని సంకలు గుద్దుకోవడానికి కూడా ఏం లేదు నరేంద్ర మోడీకి. నువ్వు వాడంతా ఇబ్బంది పెట్టింది హిందువులనే. ఈరోజు ambedkar వచ్చి చట్ ఇవన్నీ కుదరదు, రిజర్వేషన్లు తీసేస్తా అంటే నేను అంబేద్కర్ని వ్యతిరేకిస్తాను. ఆ రాజ్యాంగానికి ఎట్లయితే ఇప్పటికి 90కి పైచిలుకు సవరణలు ఎట్లా చేశామో ambedkar మాటలు కూడా సవరణలు అవసరమవుతాయి,
కానీ ఈలోపు వ్యవస్థ పాడైపోతుంది కదా, వ్యవస్థ దెబ్బతినిపోతుంది కంప్లీట్గా.
వచ్చే రోజులు వస్తాయి. ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేసే కంకణం కట్టుకున్నాడు అనిపిస్తున్నది. నిప్పులు చెరిగే వేసవితోనే తేనెలు కురిసే వానొస్తుంది, ఆకులు రాల్చే కాలంతోనే చిగురులు తొడిగే గడియొస్తుంది. ఖచ్చితంగా వస్తుంది రూపగారు, సందేహమే వస్తుంది.